Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, రైల్వే టికెట్లపై కొత్త టైమింగ్స్, కొత్త రూల్స్ ఏప్రిల్ 15 నుండి అమలు. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ఇండియన్ రైల్వే తాత్కాలిక టికెట్ బుకింగ్ ప్రక్రియలో కొన్ని కీలక మార్పులు చేసింది. కొత్త రూల్స్ 2025 ఏప్రిల్ 15 నుంచి అమల్లోకి రానున్నాయి. బుకింగ్ టైమ్స్, క్యాన్సలేషన్ విధానం, చెల్లింపు మొదలైనవన్నీ కొత్త నియమాలలో భాగంగా మారుతాయి. ఇక టికెట్ రిజర్వేషన్ ప్రక్రియను క్రమబద్ధీకరించడమే లక్ష్యంగా ఐఆర్సిటీసీ ఈ రూల్స్ తీసుకొచ్చింది. తాత్కాల్ అనేది ప్రయాణికులకు తక్కువ సమయంలో అత్యవసర ప్రయాణ టికెట్లను అందించడానికి భారతీయ రైల్వే ప్రవేశపెట్టిన కొత్త విధానం. ఈ విధానం ద్వారా లక్షలాది మంది ప్రయాణికులు ప్రయోజనం పొందినప్పటికీ తాత్కాల్ సిస్టమ్ ఏజెంట్ దుర్వినియోగం, సాంకేతిక లోపాలు, డిమాండ్, సరఫరా అంతరాయాల కారణంగా కొన్ని సమస్యలు ఎదురవుతూనే ఉన్నాయి. ఏప్రిల్ 15 నుండి తాత్కాల్ బుకింగ్ విషయంలో రానున్న మార్పుల్లో ఒకటి సమయం అనేది చెప్పాలి. క్లాస్ ఆధారంగా సమయం మారుతుంది. తాత్కాల్ టికెట్స్ కోసం ఒకరోజు ముందుగానే రిజర్వ్ చేసుకోవాల్సి ఉంటుంది. కొత్త టైమింగ్స్ ప్రకారం ఏసీ క్లాస్ బుకింగ్స్ ఉదయం 11 గంటలకు, నాన్ ఏసీ స్లీపర్ బుకింగ్ మధ్యాహ్నం 12 గంటలకు, ప్రీమియం తాత్కాల్ బుకింగ్ ఉదయం 10 గంటల 30 నిమిషాలకు మొదలవుతాయి. రేపు ట్రైన్ జర్నీ చేస్తున్నామంటే ఈరోజే తాత్కాల్ టికెట్ బుక్ చేసుకోవాలి. ఈ విషయాన్ని తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఐఆర్సిటీసీ వెబ్సైట్ అండ్ మొబైల్ యాప్లో తాత్కాల్ టికెట్లను బుక్ చేసుకునే ప్రక్రియను మెరుగైన సామర్థ్యం కోసం అప్గ్రేడ్ చేశారు. కొత్త వ్యవస్థ కింద అనుసరించాల్సిన విషయాలు ఈ కింద గమనించుకోవచ్చు. ఐఆర్సిటీసీ అధికారిక వెబ్సైట్ లేదా మొబైల్ యాప్లోకి లాగిన్ అవ్వండి. ట్రైన్ క్లాస్ ఎంచుకోండి. డ్రాప్ డౌన్ తాత్కాలిక కోటాను సెలెక్ట్ చేసుకోండి. ప్రయాణికుల వివరాలు, ఐడి ప్రూఫ్ నెంబర్ను ఎంటర్ చేయండి. ఇక చెల్లింపు పేజీకి వెళ్ళి బుకింగ్ పూర్తి చేయండి. సమయం ఆదా చేయడానికి రిజిస్ట్రేషన్ వినియోగదారుల కోసం ప్రయాణికుల వివరాలను స్వయంచాలకంగా నింపడం. చెల్లింపు గడువు 3 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు పెరిగింది. బుకింగ్ లోపాలను తగ్గించడానికి కాప్చా ధృవీకరణ సరళీకృతం చేశారు. యాప్ లేదా వెబ్సైట్ రెండింటికి ఒకే విధమైన లాగిన్ సిస్టమ్. ఒక తాత్కాల్ పిఎన్ఆర్ కింద గరిష్టంగా 4 మంది ప్రయాణికులకు మాత్రమే టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. తాత్కాల్ కోటా కింద ఎటువంటి రాయితీ వర్తించదు. ప్రయాణ సమయంలో గుర్తింపు కార్డు తప్పనిసరి. ఇది ఫ్రెండ్స్, రైల్వే ప్రయాణికులకు వచ్చిన గుడ్ న్యూస్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.